गिरा झुमका, गिरा झुमका, गिरा हाय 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 झुमका गिरा रे।
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. ఏంటి కాటన్ చీర కట్టుకుని కంటే గింటే అన్నీ పెట్టుకుని రెడీ అయ్యి ఉన్నాను అని అనుకుంటున్నారండి. ఒక ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను అనమాట. ఏ ఫంక్షన్కి వెళ్ళినా శుభ్రంగా తయారవుతాం, పట్టు చీర కట్టుకుని బాగా తయారవుతాం, మంచిగా రెడీ అయ్యి ఇంటికి రావటమే దబ్బా దబ్బా ఆ పట్టు చీర ఇప్పి ఒక కాటన్గా మెత్తగా ఉండేది, ఒక మెత్తగా ఉండే ఒక కాటన్ చీర కట్టుకుంటే కానీ మనకి మనశ్శాంతిగా అనిపించదు. అయితే ఫంక్షన్లో మా ఫ్రెండ్ కనిపించి, ఈ బుట్టలు అప్పటి నుంచి అట్లానే ఉంచుకున్నారా అండి మీరు నన్ను అడిగితే అవును అన్నాను. ఎందుకంటే ఇవి చేయించి 2005లో చేయించానండి ఇవి బుట్టలు. ఈ మధ్య పెట్టుకోవట్లేదు కదా, అవి చెడగొట్టేశానేమో, వేరే వస్తువు చేయించుకున్నానేమో అనుకున్నదట నా ఫ్రెండ్. నా బుట్టలు చూసేసరికి, ఈ బుట్టలు ఇంకా ఉన్నాయా నీ దగ్గర, భలే ఉంటాయి ఈ బుట్టలు, తక్కువ వెయిట్లో భలే హెవీగా కనిపిస్తూ ఉంటాయి అని చెప్పి తను ఫోటో తీసుకుందనమాట అండి. సరే ఈ బుట్టల గురించి మన ఫ్యామిలీ వాళ్ళకి కూడా చెబుదాము అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు తక్కువ వెయిట్లో హెవీ బుట్టలు మనకి ఎక్కడా కనపడట్లేదండి. లైట్ వెయిట్ బుట్టలు అంటే ఏదో 20 గ్రాములు, 24 గ్రాములు, ఇంకా పైన ఎక్కువ పెడితేనే బుట్టలు. అవి కూడా నక్షి వర్క్లో వస్తున్నాయి కదా. నక్షి వర్క్ అనేసరికి మనకి తరుగు మజూరి ఎక్కువ ఉంటుందండి. నక్షి వర్క్ కదా మరి ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ నార్మల్ బుట్టలండి మీకు ఎవరికన్నా నచ్చితే ఇవి చేయించుకుంటారనే ఉద్దేశంతో ఇవి చూపిస్తున్నాను అనమాట. ఇవి 2005లో జస్ట్ ఈ మధ్యలో కాయ లాంటిది ఉంది కదా, దీన్ని ఉసిరికాయ అంటారు అనమాట. గుమ్మడికాయ ఉసిరికాయ అంటారు అనమాట. గోల్డ్ ఉసిరికాయలు అంటారు కదా. అది లేకుండా జస్ట్ బుట్టల్ని మాత్రమే చేయించుకున్నానండి. ఆ తర్వాత మరి దగ్గరికి ఉన్నాయి అని చెప్పి ఒక్కొక్క ఉసిరికాయని చేయించి వీటిల్ని ఎలా అటాచ్ చేయించాను దగ్గరికి చూపిస్తాను. అంటే ఇవి నేను డిజైన్ చేసుకున్న బుట్టలు అన్నమాట అండి. ఇవి నేను డిజైన్ చేయించుకున్న బుట్టలు. నాకు ఇంత బుట్టలు కావాలి, అడుగున రూపాయి కాయిన్ పట్టాలి అని చెప్పాను అనమాట అండి. ఆ విధంగానే తయారు చేశారు ఈ బుట్టలు. మీకు దగ్గరికి చూపిస్తాను. మోడల్ నచ్చితే కనుక మీరు కూడా చేయించుకోండి. అంటే మామూలుగా మనకి వస్తువులు చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తే చక్కగా చేసి పెడతారండి. ఇప్పుడంటే పెద్ద పెద్ద షాపులు ఇవన్నీ వచ్చినాయి, కానీ ఇదివరకు అంతా అండి గోల్డ్ స్మిత్కి ఇచ్చే చేయించుకునే వాళ్ళం. మీకు గుర్తుందా అండి? మాకు బందర్లో అయితే మాది ఉమ్మడి కుటుంబం కదండి. మా అమ్మ పిన్నమ్మ ఇద్దరు కూడానండి ఎప్పుడు చూసినా రంగారావు గారు అని చెప్పి గోల్డ్ స్మిత్ గారి పేరు అన్నమాట అండి. అస్తమాను ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుని ఈ నగలు, ఆ నగలు, గాజులు, బొందు, చంద్రహారాలు, బుట్టలు, ఉంగరాలు ఇక తిరుగుతూనే ఉండేవాళ్ళండి. ఎందుకంటే అంతమంది ఉండేవాళ్ళం అండి. మొత్తం ఉమ్మడి కుటుంబం కదా! ఏ పెళ్ళో పేరంటమో ఏదో ఒకటి పెట్టుకోగానే దానికి కావాల్సిన వస్తువులన్నిటికీను అమ్మ పిన్నమ్మ వెళ్ళేవాళ్ళు. వాళ్ళు కూడా నేను కూడా అనమాట. ఈ బుడంకాయ నన్ను కూడా తీసుకెళ్ళేవాళ్ళు ఎక్కువ అమ్మ వాళ్ళు. అందువల్ల గోల్డ్ మీద కొద్దిగా నాకు అవగాహన ఎక్కువ అనమాట అండి. అన్నీ ఇట్లా చేయించుకున్నయ్యేనండి. ఆ తర్వాత ఇక షాపులు, పెద్ద పెద్ద షాపులు, బ్రాండ్స్ ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి. ఎందుకంటే మరి పూర్వంలాగా ఇప్పుడు నమ్మే వస్తువుల్ని చేయించుకునే అవకాశం తక్కువగా ఉన్నదండి. మీకు పూర్వం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా కంసాల వాళ్ళు ఉంటే, గోల్డ్ స్మిత్ వాళ్ళు మీకు అందుబాటులో ఉంటే చక్కగా చెప్పి చేయించుకోండి. ఎందుకంటే ఈ మోడల్ బుట్టలు మీకు బజార్లో సాధారణంగా దొరకవేమో అని అనుకుంటున్నాను. దొరికితే లక్కీగా కొనేసుకోండి, దొరకకపోతే కనుక మీరు చేయించుకోండి. నేను ఇవి దగ్గరికి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవి అన్నమాట ఈ బుట్టలో చూడండి. ఫస్ట్ చేయించినప్పుడు పై దిద్దు ఈ బుట్ట మాత్రమే చేయించాను అనమాట అండి. అడుగున ఉన్న ఈ ఉసిరికాయ మళ్ళీ ఎగస్ట్రా చేయించి పెట్టాను. ఇవి మామూలుగా మా ఇంట్లో అద్దెకు ఉండే ఆయన కంసాల ఆయన అనమాట అండి. వారి దగ్గర చేయించాను, షాప్లో కాదనమాట అండి. ఇక్కడ రూపాయి కాయిన్ పట్టేలాగా చెయ్యండి అని చెప్పాను. ఆయన నేను అన్నట్టుగానే ఒక రూపాయి కాయిన్ని పెట్టి గీసుకుని చేసి ఇచ్చారనమాట అండి. పూడి భాస్కర్రావు గారని మా ఇంట్లో అద్దెకు ఉండేవారు. ఆయన చేయించి ఇచ్చారనమాట అండి. ఇది ఎన్ని రకాలుగా మార్పు చెందిందంటే, ముందు ఈ బుట్టలు, ఈ బుట్ట దిద్దు మాత్రమే ఉండేది. తర్వాత ఈ ఉసిరికాయలు చేయించాను అనమాట అండి. ఇది 12 గ్రాములకి బుట్టలు చేయించానండి. బుట్టలు చేయించినప్పుడు 12 గ్రాములు, ఓకేనా అండి. తర్వాత ఒక గ్రాము గ్రాము ఈ ఉసిరికాయలుకి పట్టిందనమాట అండి. విడిగా చేయించి వేయించాను ఈ బంగారు ఉసిరికాయలు. మామూలుగా మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయండి, గోల్డ్ షాపుల్లో కూడా ఉంటాయి ఉసిరికాయలు. ఒకవేళ మీకు పాత బుట్టలు ఉన్నాయనుకోండి, ఇట్లాంటి బుట్టలు ఇట్లా మధ్యలో ఈ ఉసిరికాయ కానీ లేదా పీకాకు ఏమన్నా దొరికితే వేయించుకోండి. ఉసిరికాయలు అయితే మనకి ఈజీగా దొరికేస్తాయి. బాల్స్ ఒక గ్రాము గ్రాములో అట్లా వస్తాయి అన్నమాట. ఇట్లా కూడా వేయించుకోండి, మోడల్ మారుద్ది. అట్లానే ఈ చైను పెట్టుకోవటం, పెద్ద వయసు వచ్చిన తర్వాత ఇట్లాగా చైను చెవి చుట్టూ పెట్టుకోవటం మంచిదండి. అంటే చెవులు సాగిపోయినట్టు అవ్వవన్నమాట. ఇవి కూడా 4 గ్రాములు 6 గ్రాములు అలా ఉంటాయి. ఇదిగోండి రెండు వెంపులా ఇట్లా ఉంటుంది. తెలుసు కదా మీకు ఎలా ఉంటాయో, ఈ చైన్స్ ఎట్లా ఉంటాయో తెలుసు కదండి. ఇదిగోండి ఇవి అన్నమాట.
నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇలాంటి మోడల్ ఏదన్నా మీరు చేయించుకుంటే లైట్ వెయిట్లో మీకు పెద్ద బుట్టలు వచ్చేస్తాయి. అందుకని చూపిస్తున్నాను అనమాట అండి ప్రత్యేకంగా. అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, తక్కువ వెయిట్ పెడితే బుట్టలు ఆగవేమోనని చెప్పి. మీరు చెబితే నమ్మరండి, నేను ఈ బుట్టల్ని కొన్ని సంవత్సరాలు డైలీ యూజ్ అండి. రోజు ఇక ఇవే బుట్టలు పెట్టుకునేదాన్ని. ఇక ఇవే బుట్టలు అనమాట అండి. రోజు న్యూస్కి ఈ బుట్టలే ఉండేవి నా చెవులకి. అంతలా వాడేశాను. ఎటు తిరిగి ఒక 3-4 ఏళ్ల నుంచే ఈ బుట్టల్ని వాడటం తగ్గించాను అనమాట. మళ్ళీ ఇప్పుడు రెగ్యులర్ యూజ్ చేస్తే బెటర్ ఏమో అని అనిపిస్తుంది. ఒకవేళ మీరు బుట్టలు ఏమన్నా చెవులు కానీ పెద్దవి చేయించుకున్నప్పుడు వెనక శీల కొంచెం పెద్దగా ఉండేలాగా, బలంగా ఉండేలాగా చూసుకోండి. అది మస్ట్ అండి. చాలామంది చిన్న శీల పెట్టుకోవాలని అనుకుంటారు. చిన్నవి పెట్టుకోకూడదండి. శీల ఎప్పుడు పెద్దగా ఉంటే చెవికి అంటి ఉంటుంది. అట్లనే ప్లాస్టిక్ బటన్ కూడా కంపల్సరీ వెనక పెట్టుకోండి. ఇంకా బెస్ట్ ఏంటంటే ఇట్లాగా చైన్ మాటీలు పెట్టుకుంటే చెవి కూడా సాగకుండా, రంధ్రం సాగకుండా ఉంటుంది అనమాట అండి. చెవి రంధ్రం కొంతమందికి బెజ్జాలు పెద్దగా అయిపోతూ ఉంటాయి కదా, అలా లేకుండా ఇబ్బంది పడకుండా ఉండొచ్చు అనమాట. నేను ఈ మాటీలు 6 గ్రామ్స్కి తీసుకున్నానండి, ఎప్పుడో తీసుకున్నాను. ఏముంది, ఈ ఒక జత తీసుకున్నాం అనుకోండి, అన్నీ చెవులకి ఏవైనా ఇవి పెట్టేసుకోవచ్చు. ఎలా ఉన్నాయండి? నచ్చినాయా అండి బుట్టలు? తుక్కు కింద వాడటం అంటారు చూడండి, అలా వాడేశానండి బుట్టలు. నాకైతే చాలా బాగా నచ్చుతాయి. మీకు కూడా ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఒక బాల్ కూడా పోయింది, అక్కడొకటి అక్కడొకటి బాల్ కూడా పోయినాయండి. ఇదిగోండి, ఈ బాల్ ఇక్కడ పోయింది చూసారా. కానీ అండి ఎప్పటికీ ఫ్యాషన్ మారదండి ఇయ్యి, అందుకనే చెప్తున్నాను అనమాట. మీకు నో డౌట్ ఏదన్నా షాప్లో దొరికినా వెంటనే ఆలోచించకుండా తీసుకోండి. ఒకవేళ ఇంత లైట్ వెయిట్లో ఇంత పెద్ద బుట్టలు రావు కాబట్టి మీరు గోల్డ్ స్మిత్ ఉంటే కనుక మీకు చక్కగా చెప్పి చేయించుకోండి. ముందు చేయించినప్పుడేమో 12 గ్రాముల బుట్టలండి, తర్వాత ఒక 2 గ్రాములు ఉసిరికాయలు, అంటే 14 గ్రాములకి నువ్వా నేనా బుట్టలు వచ్చినాయి అనమాట అండి, పెద్ద సైజువి. మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుంది ఇలా అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. అంటే ఆ ఉసిరికాయలు 2 గ్రాములు, ఉట్టి బుట్టల్ని మాత్రం 12 గ్రాముల చిల్లరండి, అంతే, 12,300 ఎంతో. అంటే ఒక 14 గ్రాముల చిల్లరకి మంచి పెద్ద సైజు బుట్టలు. పైగా ఇప్పుడు ఉసిరికాయ వేయించిన తర్వాత పొడవుగా వచ్చినాయి కాబట్టి ట్రెండింగ్ కూడా కదండి ఇప్పుడు, ఏంటి పొడవు బుట్టలు ఫ్యాషన్ కదా, అలా కూడా మోడల్ బాగున్నది. పైగా ఈ బుట్టలు ఏ ఫేస్కైనా నప్పుతాయండి, అంటే రౌండ్ ఫేస్కైనా పొడుగాటి ఫేస్కైనా కూడా నప్పే బుట్టలు అన్నమాట ఇవి. అందుకనే ఎవరైనా చేయించుకోవచ్చు. ఓకేనా అండి? మీకు మోడల్ కావాలంటే ఇలాగా ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా చేయించుకోండి.
అడుగున మీకు కావాలంటే రంగురంగుల పూసలు వేయించుకోవచ్చు, ఏవైనా వేయించుకోవచ్చు. కాకపోతే ఈ గోల్డ్ బాల్స్ అనుకోండి దేనికైనా మ్యాచ్ అయిపోతుంది అంతే. ఓకేనా అండి. ఈ చైన్లు మాత్రం మస్ట్గా ఎయ్యో ఒకటి మీకు వీలైనప్పుడు గోల్డ్ చైన్ కూడా తీసుకోండి. అంటే ఈ బుట్టలకనే కాదు దేనికైనా ఉపయోగపడుతుంది మీకు, అందుకోసం అనమాట అండి. అంటే చెవు సాగిపోకుండా ఈ చైన్లు చెవి చుట్టూ పట్టి ఉండటం వల్ల చెవు సాగకుండా ఉంటుందన్నమాట. ఓకేనా అండి. బుట్టలు నచ్చినాయా అండి? చూసారా అండి, ఈ బుట్టలో మోడల్ అంత నచ్చుతుంది, లైట్ వెయిట్గా ఉంటాయి. అంటే మనకి చెవుకి భారంగా ఏమీ ఉండవు, అలానే మనకి భారంగా కూడా ఉండదండి. <laughs> ఎందుకంటే ఎక్కడ బుట్టలు చూసినా అండి 24 గ్రాములు, 30, 40లు, ఏంటండి ఇన్ని గ్రాములు చెవులకే అంత వెయిట్ పెట్టి నాకు ప్రాణం ఒప్పదండి. ఈ బుట్టల్ని మాత్రం ఇట్లానే ఉంచుకున్నా. ఇలాంటివే నేను ఇంకో మోడల్ కూడా అంటే పూసలతో కూడా చేయించుకున్నానండి. అవి రమ్య దగ్గర ఉంటాయి ఆ బుట్టలు. ఎప్పుడన్నా రమ్య దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. సేమ్ మోడలు, అడుగున మాత్రం గ్రీన్ రెడ్ పూసలు ఉంటాయి అన్నమాట. అంటే తన హారానికి సూట్ అయ్యే విధంగా సేమ్ ఇదే మోడల్తో పూసల్ని మాత్రం యాడ్ చేయించాను అనమాట. అవి ఎప్పుడన్నా వైజాగ్ వెళ్ళినప్పుడు చూపిస్తానులేండి. ఈ బుట్టలు అయితే మీకు నచ్చినాయా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. మీరు చేయించుకోవటానికి ప్రయత్నించండి, మీ పిల్లలకన్నా చేయించడానికి ప్రయత్నించండి. అలానే కొంచెం ఎక్కువ వెయిట్ బుట్టలు పెట్టుకున్నప్పుడు చిన్న జాగ్రత్తలు మనం 1-2 పాటించాలండి. నెంబర్ 1, వెనక బటన్ ఉంటుంది చూడండి, ఆ బటన్ పెట్టుకోవాలి కంపల్సరీ. ప్లాస్టిక్ బటన్ ఒక గుండీలాగా ఉంటుంది చూడండి, అది పెట్టుకుని శీల బిగించుకుంటే చక్కగా అతుక్కున్నట్టు ఉంటాయి. నెంబర్ 1. నెంబర్ 2 ఇంకోటి ఉన్నదండి, ఇలాగా చైన్ని ఇట్లా చెవు వెనక వరకు వేసి, మాటీలంటే ఇట్లా పెడతాం కదా, మాటీలు కాకుండా ఒక పెద్ద చైన్ని ఇట్లా చెవు చుట్టూ తిప్పి వేసుకోవటం ద్వారా, ఆ శీల బిగించటం ద్వారా ఈ బరువు అంతా కూడా చెవు మీద పడకుండా ఉంటుందండి. పెద్ద పెద్ద జుమ్కీలు, ఎక్కువ వెయిట్ ఉన్న జుమ్కీలు చేయించుకున్నట్లయితే ఈ చిన్న చిట్కా పాటించండి. వీలైతే బంగారపు చైన్ తీసుకోండి మాటీలు, వీలవ్వలేదనుకోండి నార్మల్ అన్నా దొరుకుతాయి కదా. ఎందుకంటే ఈ చైన్ కూడా మరి కాస్టే ఉంటుంది కదా, బంగారం అంటే ఇప్పుడు చాలా ఖరీదు ఉన్నది. మినిమమ్ 5-6 గ్రాములు లేనిదే ఈ చైన్ రాదు. అంత వేస్ట్ పెట్టడం అని అనుకుంటే నార్మల్ చైన్ అన్న, అంటే మామూలు 1 గ్రామ్ చైన్ అన్నా తీసుకుని మీరు చైనో డిజైన్దో ఏదో ఒకటి ఇట్లా చెవు చుట్టూ వేసి దీనికి దాపుగా ఉంటుందన్నమాట అండి. అంటే చెవు మరీ బరువుకి వేలాడి పడిపోకుండా బాగుంటుంది అనమాట. ఈ చిట్కాలు రెండు పాటించండి, బాగుంటుందండి. ఏంటంటే ఎంత వయసు వచ్చినా బుట్టలే పెట్టుకుంటున్నారు మీరు అని ఎవరన్నా అనుకుంటారేమోనండి. నాకు ఎప్పుడు బుట్టలే అలవాటండి. చదువుకునే అప్పటి నుంచి కూడా రెగ్యులర్ యూజ్ కూడా నాకు చెవు బుట్టలే. నా ఫొటోస్ అవి చూసినా చిన్నప్పుడే అర్థమైపోతుంది. శంకరాభరణం బుట్టలు బాగా ఫేమస్ అండి అప్పుడు.
ఆ శంకరాభరణం బుట్టలో పెట్టుకునేదాన్ని. పెళ్ళయినా కూడా, పెళ్ళికి కూడా అవే బుట్టలు, పెళ్ళయిన తర్వాత కూడా బుట్టలే. తర్వాత ఒక బుట్ట పోయిందనమాట అండి. రమ్య కాలేజీకి పెట్టుకెళ్ళినప్పుడు ఎక్కడో పడిపోయింది. ఆ విధంగా బుట్టల్ని చెడగొట్టి మళ్ళీ ఇవి చేయించుకోవటం జరిగిందనమాట అండి. బుట్టలే నాకు అలవాటండి. ఏమండి బాగానే ఉన్నాయా నా ఫేస్కి? ఈ మధ్యకాలంలో దిద్దులే పెడుతూ ఉన్నాను, బుట్టలు అసలు పెట్టుకోవట్లేదండి. జుమ్కాలు అంటారు కదా, మేమైతే బుట్టలు బుట్టలు అంటాం, మరి మీకు బుట్టలు అంటాం కరెక్ట్గా ఉందో లేదో తెలియదు. కానీ ఇవి పెట్టుకున్నప్పుడు మాత్రం నాకు అనిపిస్తుంది కొన్నాళ్ళు ఇంకొంచెం కొన్నాళ్ళు పెట్టుకుందాము, మరీ పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత ముసలివాళ్ళం అయిపోయిన తర్వాత బుట్టలు పెట్టుకుంటే బాగోదు కదండి. <laughs> ఇప్పటికే నువ్వు ముసలిదానివి, ఇప్పుడే బుట్టలు పెట్టుకున్నావు అని చెప్పి ఒక వర్గం మళ్ళీ బయలుదేరుతుంది అనుకోండి. ఏదేమైనా మనకి మనకి నచ్చాలి కదా. నాకు నాకు బాగానే అనిపిస్తున్నాయండి బుట్టలు, బాగున్నాయా? కొన్నాళ్ళు పెట్టుకోనా చెప్పండి? <laughs> ఎందుకంటే నా గురించి నన్ను ఇష్టపడే మన ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఇంకెవరిని అడుగుతానండి నేను, అందుకనమాట. ఓకేనా అండి? మీకు ఎవరికన్నా ఈ బుట్టలు నచ్చితే కనుక తప్పకుండా చేయించుకోండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.